దాటిన తర్వాత ఇక్కడ ఇంత త్రీ ఫీట్ గ్యాప్ ఉండాలి తిరగడానికి ముందు మెయిన్.
మళ్ళీ మధ్య మధ్యలో ఎవరు రాడు చూసుకోవాలి మనం.
ఎదురు ఆటో వస్తుంది, ఆగండి ఆగండి, పర్లా వీల్స్ కట్ చేసుకుని ఆగండి, ఇబ్బంది లేదు. మన రోడ్డు తిరిగేటప్పుడు ఎవరికి అంతరాయం కలగకూడదు, ఇబ్బంది పడకూడదు.
అవును.
ఓకే, మెయిన్ అది. ఓకే ఓకే ఆ స్కూల్ వ్యాన్ కూడా వెళ్ళిపోనిద్దాం, మీకు ఇబ్బంది లేదు.
వ్యాన్ వెళ్ళిపోయాను పిల్లలు కదా.
మెయిన్ ఏంటంటే మీకు ఇది రావాలి, డివైడర్ కటింగ్ చేయటం రావాలి కంపల్సరీ మినిమం. ఓకే, వెళ్ళొచ్చు. కొద్ది రేజ్ పట్టుకోండి, ఆర్న్ కొట్టు వెళ్ళండి, ఆర్న్ కొట్టుకుంటూ వెళ్ళండి. ఆర్న్ కొడితే స్లో వెళ్తారు కదా. ఓకే వెళ్ళొచ్చు. ఓకే రైట్, అంతే. ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. వెళ్ళండి. లెఫ్ట్ స్టడీ, లెఫ్ట్ స్టడీ, అటు బళ్ళు వస్తుంటాయి కదా, అంతే వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ ఇండికేట్ వేసుకుని డివైడర్ పక్కనే వెళ్ళండి. ఇప్పుడు మనం వెళ్ళొచ్చు, చూసుకోండి, డివైడర్ పక్కనే ఉండండి, వెనకాల బండి ఏదో వస్తుంది, వెళ్ళమండి.
బండి వెళ్ళేస్తాను.
ఓకే, మనం డ్రైవ్ చేస్తూ కూడా డ్రైవ్ చేస్తూ కూడా మిర్రర్ అనేది మనం సేఫ్టీగా చూసుకోవాలి. మనకి అంచనా రావాలి, పక్క నుంచి ఏమొస్తుంది ఏంటనేది మనకి గైడెన్స్ ఉండాలి.
అవును.
అంటే ఏమొస్తుందని తెలియాలి కదా నేను, అది ఉంటే మనకు చూసుకునే పని లేదు.
అవును.
ఓకే వెళ్ళొచ్చు రైట్. ఓకే వెళ్ళొచ్చు రైట్. ఎదురు ఆ బొంకు దగ్గర తిరుగుదాం, ఇబ్బంది లేదు.
ఆ, పంపుతున్నా.
ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు.
వాడిని కొట్టేమనండి, మళ్ళీ మనకి ఇబ్బంది పడదాడు.
పర్లే, హార్న్ కొట్టండి, హార్న్ కొడితే వాడు వెళ్ళిపోతాడు అంతే అంతే అంతే. రైట్
అవుతుందా రికార్డింగ్?
అవుతుంది, వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. మనం కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్ చేసుకోవాలి.
చేసుకో.
ఓకే మెయిన్ అదే. ఎదర డ్రమ్ము కనపడుతుంది చూసారా, ఆ డ్రమ్ము దగ్గర మీరు మీకు డోర్ సమానంగా రావాలి.
ఆ,
ఎందుకు ఆపోజిట్లో ఎదర మళ్ళీ ఇంకో డివైడర్ కటింగ్ లేదు కదా, మీరు లెంత్ అంగుళం కాకపోయినా కొంచెం కొంచెం వెళ్ళినా పర్లే, ఒక రెండు అంగుళాలు వెళ్ళినా పది అంగుళాలు వెళ్ళినా పర్లే, మీరు స్టీరింగ్ దాటినా పర్లే ఇక్కడ.
అవును. గ్యాప్ ఉంటే.
ఓకే ఓకే చూసుకుని తిప్పేసుకొని ఫ్రంట్ వీల్ ఆ బండి కూడా వెళ్ళిపోయినా ఉండే, ఇబ్బంది పడడం అసలు.
అవును.
మెయిన్ మన కంగారు వద్దు, టెన్షన్ వద్దు, చాలా కూల్ చేసుకోవాలి. ఎలా అండి కొద్దిగా రేజ్ పడుకోండి, ఎక్సెట్రా కొంచెం రేజ్ ఉండి ఎలా రేజ్ రైట్. ఓకే ఓకే ఇది ఓన్లీ డివైడర్ కటింగ్స్ ఇది.
ఆ,
Okay left steady left. Okay వెళ్ళవచ్చు రైట్. డివైడర్ పక్కన హార్న్ కొడుతూ రైట్ సైడ్ వెహికల్స్ వస్తుంటే చూసుకోండి. ఓకే అంతే. ఎన్ని కటింగ్స్ వచ్చి లెక్కేసారా?
ఒకటి రెండు అంతే, ఇంకా మూడు చేసాం.
మూడు ఏముంటుంది.
మూడు చేసాం.
రైట్ వెళ్ళిపోండి, మీరు స్టడీకి వెళ్ళిపోండి, హార్న్ కొట్టుకుంటూ వెళ్ళండి. ఓకే వెళ్ళిపోవచ్చు రైట్ వెళ్ళొచ్చు, అదే పొజిషన్ అనమాట. ఓకే వెళ్ళండి. మెయిన్ ఒకటి డివైడర్ కటింగ్ చేసేటప్పుడు అసలు మనం ఇప్పుడు మనం ఇక్కడే కదా సిటీకి వెళ్ళినా మనకి డివైడర్సే కదా, రైట్ లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్ళాలన్నా మనం చూసుకోవాలన్నా కదా, ఇదే మెయిన్ కదా.
అవును. మెయిన్.
దీని దగ్గర క్లారిటీ ఉండాలి. ఎక్కడ డ్రైవింగ్ చేస్తే ఇదే మెయిన్. మీకు ఫిఫ్టీ శాతం అయిపోయింది కదా ఎతర పైన మన పాయింట్ ఉంది కదా అక్కడ, ఆ పాయింట్ దగ్గర చేద్దాం. ఓకే రైట్ వెళ్ళండి. ఓకే వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి. ఎదర బస్ స్టాండ్ వస్తుంది, స్పీడ్ బ్రేకర్ ఉంది.